దిక్కు తోచని స్థితిలో మార్గదర్శకులు, చీకటి చుట్టేసిన సమయంలో చిరుదీపంలాంటి స్నేహితులు, అడుగులు తడబడుతున్న వేళ చేయి పట్టి నడక, నడవడిక నేర్పించే శిక్షకులు బడిలో పాఠాలే కాదు, బతుకు పాఠాలు నేర్పించే నేర్పరి. మన్నులాంటి మనిషిలో విద్యావిత్తనాలు నాటి తన కృషితో మహావృక్షంగా పెంచి సమాజానికి ఉపయోగపడేలా తీర్చిదిద్దేవారే ఉపాధ్యాయులు. విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పి ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడంలో కీలక పాత్ర పోషిస్తున్న గురువులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. గురువు సూర్యుడి వంటివాడు. తన జ్ఞాన వెలుగులతో మనల్ని నిత్యం ప్రకాశించేలా చేస్తారు. తన విద్యార్థుల ఎదుగుదలే గురు దక్షిణగా భావించే ఎందరో ఉపాధ్యాయులకు. ప్రపంచంలో ఎన్ని వృత్తులు ఉన్నా వారందరినీ తయారు చేసే వృత్తి ఉపాధ్యాయ వృత్తే. అందుకే ఆ వృత్తి అంటే నాకు ఎంతో గౌరవం. గు అనగా చీకటి, రు అనగా తొలగించు అని అర్థం. మనలోని అజ్ఞానమనే చీకటిని తొలగించేవారే గురువు. మన భవిష్యత్తు కోసం కృషి చేసిన ఉపాధ్యాయులందరినీ గుర్తు చేసుకుందాం. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానాన్ని తొలగించి విజ్ఞానాన్ని పంచి క్రమశిక్షణను అలవర్చి బడిలో పాఠాలే కాదు, బతుకు పాఠాలు నేర్పిస్తున్న గురువులందరికీ. నిత్య విద్యార్థులా నేర్చుకుంటూ తన జ్ఞానాన్ని విద్యార్థులకు పంచుతూ పిల్లలను మంచి పౌరులుగా తీర్చిదిద్దే వృత్తే ఉపాధ్యాయ వృత్తి. మన నడవడికను చక్కదిద్ది, మన భవిష్యత్తును తీర్చిదిద్ది, మంచి చెడులను వివరించి, అక్షర జ్ఞానాన్ని ప్రసాదించి మంచి పౌరులుగా తీర్చిదిద్దేవారే ఉపాధ్యాయులు. ఉపాధ్యాయులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు.